హాయ్ అండి, welcome to Niva cookhouse. ఈరోజు మొక్కజొన్న గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఇవి తెలంగాణలో చాలా ఇష్టంగా తింటారు. బతుకమ్మ పండుగప్పుడు అందరూ చేసుకునే ఈ రెసిపీ అందరికీ నచ్చుతుంది. పిల్లలు పెద్దలు అందరూ ఎంజాయ్ చేస్తారండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఒక బౌల్లో 4-5 మొక్కజొన్న కంకులను ఒల్చుకొని ఇలా సిద్ధం చేసుకోవాలి. దానికి తగినంత ఉప్పు వేసి 10-12 పచ్చిమిర్చిని, పెద్దగా తరిగిన ఉల్లిగడ్డని 2 లేదా 3 తీసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియాలు, 10-12 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న బెల్లం ముక్క, 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ జీలకర్రను వేసి వీటన్నింటినీ వెట్ గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ మెత్తగా రుబ్బుకోవాలి. పైనుండి ఒక 3 స్పూన్ల పెసరపప్పుని, సన్నగా తరిగిన కొత్తిమీర తరుగును, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్రని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఇవి మధ్య మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఒక పీటపై తడిబట్ట వేసి ఇవి చిన్న చిన్న ముద్దలుగా వేసుకొని గారెల్లా ఒత్తుకోవాలి. ఇలా తడిబట్టపై వేయడం వల్ల గారెలు త్వరగా వస్తాయి బట్టపై నుండి. ఇలా చూడండి, చిన్నగా ఒత్తుకొని మధ్యలో హోల్ చేయాలి. హోల్ చేయడం వల్ల గారెలు బాగా వేగుతాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఈ గారెలని ఒక్కొక్కటిగా వేయించుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు గారెలన్నింటినీ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక్కసారిగా పైకి తేలుతాయి. అప్పుడు తేలిన తర్వాత గారెలన్నింటినీ టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేయడం వల్ల రెండు వైపులా గారెలు చక్కగా వేగుతాయి. ఇప్పుడు ఒకసారి టర్న్ చేసుకున్న తర్వాత కాసేపు ఉంచి మరొకసారి టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఎర్రగా వేయించుకుంటే గారెలు చాలా బాగుంటాయి. ఇవి 2-3 రోజులు నిల్వ ఉంటాయి. వీటిని సగ్గుబియ్యం పాయసంతో కానీ, పెరుగుతో కానీ, వెన్నతో కానీ ఎలా తిన్నా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు జర్నీలో వెళ్ళినా కూడా ఇవి తీసుకెళ్తే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వంటతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.